అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో నాతో పాటు డాక్టర్ రాహుల్ రాడ్రిగ్స్, వోక్సెన్ యూనివర్సిటీ వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. అదేవిధంగా మిస్టర్ కాస్మి వారు వోక్సెన్ యూనివర్సిటీ నుంచి వచ్చారు. Vishal Kumar, head of the sports, Woxsen University. అదేవిధంగా పృథ్వీశ్వర్ రెడ్డి గారు, general secretary, తెలంగాణ బాస్కెట్బాల్ అసోసియేషన్. సో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇవాళ తెలంగాణ బాస్కెట్బాల్ అసోసియేషన్, వోక్సెన్ యూనివర్సిటీ మా మధ్య ఒక ఒప్పందం ఏదైతే ఉందో, ఎంఓయు ఏదైతే ఉందో, అది ఇవాళ సైన్ చేశాం. ప్రధాన ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో బాస్కెట్బాల్ క్రీడను మరింత అద్భుతంగా అభివృద్ధి చెందింపజేసేందుకు, అదేవిధంగా తెలంగాణ బాస్కెట్బాల్ క్రీడాకారులకు మరింత మేలు జరిగేందుకు వోక్సెన్ యూనివర్సిటీ యొక్క సహకారాన్ని మేము కోరినాం. నేను వోక్సెన్ యూనివర్సిటీ యొక్క యాజమాన్యాన్ని వారికి ధన్యవాదాలు చెబుతూ అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనందరికీ కూడా తెలుసు, క్రికెట్ కాకుండా మిగతా క్రీడలకి ఆర్థిక సహకారం కానివ్వండి, మిగతా ఫెసిలిటీస్ పరంగా కానీ సహకారాలు చాలా తక్కువ లభిస్తున్నటువంటి తరుణంలో మా ప్లేయర్లకి మంచి ట్రైనింగ్ ఇవ్వాలి. ప్రత్యేకించి జాతీయ స్థాయి పోటీలకు వెళ్ళే ముందు, నేషనల్ ఛాంపియన్షిప్స్కి వెళ్ళేటప్పుడు జిల్లాల నుంచి క్రీడాకారులు మనందరం అంటే రాష్ట్రం మొత్తంగా టీం తీసుకుంటాం కాబట్టి వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఫెసిలిటీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము వారిని సంప్రదించినప్పుడు మీ అందరు చూసే ఉంటారు, Woxsen University one of the most reputed universities now, చాలా పెద్ద విద్యా సంస్థ. వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళినప్పుడు స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. నిజంగా నేను ఆశ్చర్యపోయాను. ప్రభుత్వాలు కూడా నిర్మించలేనంత మంచి బ్రహ్మాండమైనటువంటి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వోక్సెన్ యూనివర్సిటీలో ఉంది. మరి మీ సహకారం కావాలని మేము అడిగినప్పుడు వెంబడే వారు ముందుకొచ్చి మా అథ్లెట్స్కి 30 రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ మినిమం కూడా ఏ నేషనల్ ఛాంపియన్షిప్కి వెళ్ళినా కానీ అక్కడ పెట్టాలని అనుకున్నప్పుడు వాళ్ళు పూర్తి స్థాయి 30 డేస్ అక్కడే మా ప్లేయర్స్కి అకామిడేషన్, ఫుడ్, ట్రైనింగ్ ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చారు. అట్లా మా అనుబంధం స్టార్ట్ అయిన తర్వాత ఇవాళ ఈ ఎంఓయూలో ఏంటంటే ప్రధానంగా ఒకటి కాలేజ్ బాస్కెట్బాల్ లీగ్, అన్ని ఇంపార్టెంట్ కాలేజ్ బాస్కెట్బాల్ టీమ్స్ ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తాయి. అటువంటి ఒక హై స్టాండర్డ్స్లో ఉన్నటువంటి బాస్కెట్బాల్ లీగ్ని వాళ్ళు హోస్ట్ చేస్తారు. రెండవది తెలంగాణ బాస్కెట్బాల్ అకాడమీ కూడా అక్కడ స్థాపిస్తారు. మా అసోసియేషన్ సహకారంతో టాప్ 24 అథ్లీట్స్ అంటే రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ఆటగాళ్ళలో బెస్ట్ 24ని వాళ్ళు అక్కడ ట్రైనింగ్ ఫెసిలిటీ ఇస్తారు. దానికి కావాల్సినటువంటి సెలక్షన్ ప్రాసెస్ అనుకోండి, మిగతా అదర్ ఫెసిలిటీస్ మేము వాళ్ళకి అసోసియేషన్ తరఫున సహకారం అందిస్తాం. Infrastructure, training, hosting them, promoting them, help them అదంతా కూడా వోక్సెన్ చేస్తారు. ఇది ప్రధానమైన ఉద్దేశం ఇవాళ. దానికి సంబంధించినటువంటి ఒక ఎంఓయూ ఇవాళ సైన్ చేసినాం. ఇవే కాకుండా రాబోయే రోజుల్లో ఎప్పుడెప్పుడైతే మా నుంచి వచ్చేటువంటి ప్రపోజల్స్ ఉన్నాయో ఫర్దర్ డెవలప్మెంట్ ఆఫ్ బాస్కెట్బాల్ కోసము మేము సాయం చేస్తామని కూడా వాళ్ళు చెప్పారు. ఇది ప్రధానంగా ఈ యొక్క ఉద్దేశం ఇవాళ. So I'm happy to announce the signing of MOU between Woxsen as well Telangana Basketball Association. తర్వాత మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఎట్లా బాస్కెట్బాల్ తెలంగాణలో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి.
నేను ఒక విషయం చెప్దామనుకుంటున్నాను. I don't want to make it controversial, but మా అసోసియేషన్లో మీరు చూస్తున్నారు, గత కొన్ని సంవత్సరాలుగా ఎటువంటి ఇష్యూస్ లేకుండా యాజ్ వన్ బ్రహ్మాండంగా తెలంగాణ బాస్కెట్బాల్ అసోసియేషన్ ముందుకు పోతుంది. అనేక మంది ప్లేయర్స్ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తూ ఉన్నారు. ఏప్రిల్లో, ఈ ఏప్రిల్ 2025లో కొత్త బాడీ, నేను అధ్యక్షునిగా, పృథ్వీశ్వర్ రెడ్డి జనరల్ సెక్రటరీగా కొత్త బాడీ ఎన్నికైన తర్వాత మరింత బ్రహ్మాండంగా తెలంగాణలో బాస్కెట్బాల్ ముందు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఇవాళ మీరు చూస్తే ప్రో బాస్కెట్బాల్ లీగ్, మీరు ఐపీఎల్ తరహాలో ప్రీ సీజన్ చేసినాం కోట్ల వ్యవసాయ స్టేడియంలో. 6 టీమ్స్ పార్టిసిపేట్ చేసినాయి. రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి వచ్చారు, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ వచ్చారు, స్పోర్ట్స్ అథారిటీ అధికారులు వచ్చారు. కొత్త తరహా మన దగ్గర ఎప్పుడు కూడా లేదు. దానికి సీజన్ 1 కోసము ఐపీఎల్ తరహాలో మొన్న హోటల్ మ్యారియట్లో ఆక్షన్ నిర్వహించాం. 6 టీమ్స్ని, హైదరాబాద్ హాక్స్ అని, రంగారెడ్డి రైనోస్ అని, ఖమ్మం what is that Titans అని, వరంగల్ వారియర్స్ అని, ఈ రకంగా 6 టీమ్స్ని సెలెక్ట్ చేసినాం. వాళ్ళందరూ కూడా మళ్ళీ 16th auction పెట్టబోతా ఉన్నాం. దేశంలోనే ఫస్ట్ టైం బాస్కెట్బాల్లో ఐపీఎల్ తరహాలో, క్రికెట్ తరహాలో ప్లేయర్స్ని ఆక్షన్లో తీసుకొని ఆయా 6 టీమ్స్కి ఆయా ప్లేయర్స్ని ఆ మేనేజ్మెంట్స్ తీసుకుంటాయి. ప్రముఖ నిర్మాణ సంస్థలు, వేరే సంస్థలు అన్నీ కూడా వచ్చి ఆ 6 టీమ్స్ తీసుకున్నాయి. అది బ్రహ్మాండంగా డిసెంబర్ 15th start అవుతుంది. నెంబర్ 2, ట్రైనింగ్ అనేది ఎక్కడ కూడా వేరే ఏ అసోసియేషన్కి అవకాశం లేదు. ఓన్లీ బాస్కెట్బాల్ తెలంగాణ అసోసియేషన్, వోక్సెన్ లాంటి రెప్యూటెడ్ ఆర్గనైజేషన్ తోటి టైఅప్ అయి మంచి ట్రైనింగ్ ఫెసిలిటీ మా ప్లేయర్స్కి ఇస్తూ ఉన్నాం. వీటన్నిటి ద్వారా ఏంటంటే మొన్న మాకు అత్యంత గర్వకారణమైన అంశం నేను ఇంతకుముందు చెప్పాను, విహారెడ్డి అండ్ నేత్రారెడ్డి బిర్దవల్ ఇద్దరు కూడా అండర్ 16 యూత్లో వాళ్ళు మన దేశానికి, భారతదేశానికి ప్రాతినిధ్యం ఇచ్చారు. ఏషియన్ ఛాంపియన్షిప్లో విహారెడ్డి వైస్ కెప్టెన్గా ఉంది. మొన్న 3-on-3 ఛాలెంజర్లో కెప్టెన్ అయింది. 12 సంవత్సరాల గ్యాప్ తోటి భారతదేశం ఆ యూత్ ఛాంపియన్షిప్ని గెలిచాం. దానిలో ప్రముఖ పాత్ర విహా, తెలంగాణ నుంచి నేత్ర ఇద్దరు పార్టిసిపేట్ చేసినారు. They both have played a crucial and vital role in winning the championship. And విహాకి most valuable player of the tournament కూడా వాళ్ళు అవార్డు చేసినారు. It's a matter of pride for Telangana basketball. And ఇవే కాకుండా not only this, రాష్ట్రం మొత్తం కూడా మేము ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ ఛాంపియన్షిప్స్ ప్రత్యేకంగా ఎప్పుడైతే మనము నేషనల్ ఛాంపియన్షిప్స్కి టీంని పంపిస్తామో, we made it a rule, దో సమ్టైమ్స్ 32 జిల్లాలలో ఎక్కువ శాతం జిల్లాలు పార్టిసిపేట్ చేసేటప్పుడు మీకు తెలుసు, boarding and lodging though there is difficulty, ఖచ్చితంగా రూల్ పెట్టుకున్నాము, ఇంటర్ డిస్ట్రిక్ట్ చేయకుండా టీమ్ సెలెక్ట్ చేసే ప్రసక్తి లేదు. ఏదో తూతు మంత్రంగా సెలక్షన్ ట్రయల్స్ చేసేసి అట్లా కాకుండా we are ensuring a fair opportunity for the athletes to participate in the inter district. అక్కడి నుంచి ఫేర్ సెలక్షన్ ట్రయల్స్ అన్నీ చేసి మేము టీమ్స్ని ప్రాపర్ ట్రైనింగ్తో పంపిస్తూ ఉన్నాం. ఇవే కాకుండా రాబోయే రోజుల్లో తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ యొక్క కొలాబరేషన్లో తెలంగాణ బాస్కెట్బాల్ లీగ్ కూడా చేయబోతా ఉన్నాం. 5 జోన్స్ చేసి హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం అట్లా ఆల్ స్పోర్ట్స్ అథారిటీ మా మధ్య అసోసియేషన్తో చేయబోతున్నాం. సో చాలా విషయాలు చేస్తాం. హైదరాబాద్ బాస్కెట్బాల్ లీగ్ ఎట్లా నడుస్తుంది మీరు చూస్తూ ఉన్నారు. More than 100 teams are participating. So ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పూర్తి స్థాయిలో బాస్కెట్బాల్ని డెవలప్ చేస్తూ ఉన్నాను. మీ ద్వారా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏంటంటే ఇంతకుముందు మనకి ఆర్టీసీలో, పోలీస్లో, బ్యాంక్స్లో మనకి రిక్రూట్మెంట్ ఉండే, ఇప్పుడు ఆ రిక్రూట్మెంట్ లేదు. వాటిని పునరుద్ధరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కలవబోతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ మన స్టేడియంస్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాలని కోరబోతా ఉన్నాం. That's what is happening around.
Also representing India at large, in our case, the university operating from various spectrums. We are bringing the best of we can of international basketball and opportunities to India, and in this case, particularly Hyderabad and Telangana. At the same time, whatever collaborators we can have, like Cosme coming from the Portuguese environment, we will also work on that. Scholarships for students, opportunities for coaches, even certification programs. We will also provide opportunities to train in Western Europe, then come back to India and vice versa, and do those international tournaments. So all those collaborations and MOUs are already in place anyways. We already have with Woxsen one MOU with a Spanish basketball team, professional team. So that's also moving in that direction, which used to be my team earlier. So that's where we are building the connection. And we will ensure that Telangana basketball and at large basketball in the country surpasses cricket. That's the objective at some point. I don't know how to play cricket, so for me it's great. But aside of that, basketball should really be taught in all the schools and to any child, because ultimately we'll teach them discipline at a large level for life. And we look forward to this collaboration. So you have in the same table a collaboration of at least 3 countries so far, which is unseen in this kind of a sport and of course in India. But Prithvi and Michelle, if you have anything else, please. You're good to go?